అయితే ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నాడు చూడండి, అదానిని అరెస్టు చేయాలి, కానీ అదానికి మోడీ రక్షణగా ఉన్నాడు. అమెరికా ఏజెన్సీ చెప్పినా ఆయన అరెస్టు కాడు. శీతాకాలం సమావేశాల్లో చర్చకు పట్టుబడతాం, జేపీసీ వేయాలని డిమాండ్ చేస్తాం. అదానితో అంటగాగిన వాళ్లను వదిలిపెట్టొద్దు. తెలంగాణ, కర్ణాటక సీఎంల పైన పరోక్ష కామెంట్లు, కాంగ్రెస్ అగ్రనేత సంచలన వ్యాఖ్యలు. సో 100% ఇప్పుడు ఆయనతో అంటగాగినటువంటి వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టొద్దు అంటే ఇగో ఇక్కడ మన రేవంత్ రెడ్డిని కూడా వదిలిపెట్టాల్సినటువంటి అవసరం లేదు. ఏందో కథ చూడండి. రేవంత్ రెడ్డి మెడకు అదాని ఉచ్చు, సంచలనం రేపుతున్న రాహుల్ వ్యాఖ్యలు. అదానితో పాటు ఎవరున్నా అరెస్టు చేయాలని డిమాండు. రాహుల్ వ్యాఖ్యతో రేవంత్ రెడ్డికి కొత్త చిక్కులు. అధిష్టానం నిర్ణయం ఎలా ఉంటుందోనన్న టెన్షన్. అదాని కంపెనీలతో రేవంత్ సర్కార్ ఒప్పందాలు చేసుకున్నది. ఇప్పటికే 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులకు ఎంఓయూ చేసుకున్నది. దాంట్లో 5,000 కోట్ల పెట్టుబడులు అదాని గ్రీన్ ఎనర్జీవే. స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్ల విరాళం ఇచ్చినటువంటి అదాని. రాహుల్ను ఏకిపారేస్తా ఉన్న నేషనల్ మీడియా. ఒకసారి అదాని కుంభకోణం వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అమెరికాలో వెలుగు చూసిన ఈ కుంభకోణం వ్యవహారం పైన కాంగ్రెస్ అగ్రనేత, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో స్పందించారు. ఢిల్లీలోని మీడియాతో మాట్లాడిన ఆయన అదానిపై తాము చేస్తున్న ఆరోపణలో వాస్తవం ఉందని మరోసారి నిరూపితమైందని అన్నారు. అండ్ వెంటనే అదానిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కానీ ఆయన వెనక మోడీ ఉన్నారని, 2,000 కోట్ల స్కామ్ జరిగిన ఆయన అరెస్టు కాడని చెప్పుకొచ్చారు. అయితే రాహుల్ చేసిన విమర్శలు తెలంగాణలోని రేవంత్ సర్కార్ను ఇరకాటంలో పెట్టాయి. అదాని పైన విమర్శలు చేస్తున్న మీరు ఆయన కంపెనీతో ఒప్పందాలు చేసుకున్న తెలంగాణ, కర్ణాటకలో ప్రభుత్వాలపైన కూడా చర్యలు తీసుకోవాలని కోరతారా అని ఓ లేడీ జర్నలిస్ట్ ప్రశ్నించడంతో ఏమాత్రము తొట్టుపోకుండా ఖచ్చితంగా అదానీని అరెస్టు చేయాలి, అలాగే ఎవరెవరు ఇందులో ఉన్నారో వారిపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఇది అదే సమయంలో బీజేపీ ప్రభుత్వం ఉన్న రాజస్థాను, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లలో కూడా ఒప్పందాలు జరిగాయని. ఈ ఒప్పందాలు ఎప్పుడు జరిగినాయి పెద్దన్న? ఛత్తీస్గఢ్వి 2020 నుంచి 24 మధ్య. అప్పుడు అక్కడ ఎవరున్నారే? కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్కు అనుబంధ సంస్థ ప్రభుత్వాలు. సో ఛత్తీస్గఢ్ కూడా, ఛత్తీస్గఢ్లో కూడా ఒప్పందాలు జరిగాయని, అక్కడ కూడా దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. అది అది అధికార పార్టీ రాష్ట్రమైన ప్రతిపక్ష రాష్ట్రమైన దర్యాప్తు జరగాల్సిందేనని, చర్యలు తీసుకోవాల్సిందేనని అన్నారు. ముఖ్యంగా దీని వెనక ఉన్న ముఖ్యమైన వ్యక్తిని అరెస్టు చేసి జైల్లో వేయాల్సిందేనని అన్నారు. రాహుల్ వ్యాఖ్యలు రేవంత్ సర్కారును కలవరపాటుకు గురి చేస్తా ఉన్నాయి. తెలంగాణ సర్కారు, కర్ణాటక సర్కారులు కూడా వదిలిపెట్టకూడదని ఆయన అనడంతో రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్యలు తలలు పట్టుకుంటున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈ ఏడాది దావోస్లో జరిగిన వరల్డ్ ఎకానమీ ఫోరంలో 12,400 కోట్ల విలువైన పెట్టుబడులకు అదానితో ఒప్పందం చేసుకున్నది. అంతేకాదు, అక్టోబర్లో సీఎం రేవంత్ రెడ్డి బ్రెయిన్ చైల్డ్గా చెబుతున్న స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్ల రూపాయల 100 కోట్లను అదాని విరాళంగా ఇచ్చారు. అంతేగాక నల్లగొండ జిల్లాలోని రామన్నపేటలో అదానికి చెందినటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి లైన్ క్లియర్ చేశారు. దానితో పాటు దానికి కావాల్సిన సున్నపు గనులకు నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా అదానితో రేవంత్కు రేవంత్ సర్కార్కు ఉన్న బలమైన సంబంధాలను తెలుపుతున్నాయని చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలో స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు అదాని ఇవ్వడం విరాళంగానా లంచంగానా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డి మెడకు చుట్టుకున్న అదాని అరెస్టు వ్యవహారము చర్చకు దారితీస్తా ఉంది. అమెరికాలో వర్షం పడితే అమ్రాబాద్ లో సర్ది అయింది అన్నట్టుగా రేవంత్ రెడ్డి పరిస్థితి, రేవంత్ రెడ్డి సర్కార్ పరిస్థితి ఉన్నది. అమ్రాబాద్ పులి ఇప్పుడు సర్ది అయింది, దానికే అదాని అనే పేరు పెట్టుకున్నాడు అనమాట. ఎక్కడో జరిగినటువంటి కుంభకోణం పైన రాహుల్ ప్రశ్నిస్తే ఆ వ్యవహారం మొత్తం రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకున్నట్టుగా కనిపిస్తోందని విశ్లేషకులు అంటా ఉన్నారు. కాంగ్రెస్ తీసుకోబోయే నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది కూడా ఆసక్తికరంగా మారింది. 100% దీని మీద చర్యలు తీసుకోవాలి. ఒకసారి మీకు చూపిస్తా జరిగినటువంటి ఒప్పందాలు ఏమేమి జరిగినాయి, ఏ విధంగా ఉన్నాయో మీకు ఒకసారి ఇక్కడ చూడండి, క్లియర్గా అర్థమవుతుంది మీకు. ఇగో ఈయన రేవంత్ రెడ్డి ఒప్పందాలు చేసుకున్నటువంటిది ఏమేమి చేసుకున్నాడు. దావోస్ వరల్డ్ ఎకానమీ ఫోరంలో ఆయన ఎక్కడెక్కడ చేసుకున్నాడు అంటే దావోస్లో చేసుకున్నటువంటి ఒప్పందాల్లో అదానీ గ్రీన్ ఎనర్జీకి సంబంధించి 5,000 కోట్లు ఒప్పందం చేసుకున్నాడు. ఈ 5,000 కోట్ల ప్రాజెక్టు ఈయనకు ఒప్పందం చేసుకున్నందుకు మరి ఎన్ని వందల కోట్ల రూపాయలు చేతులు మారినాయి? అప్పటిదాకా ఇది ఇలాంటి ప్రాజెక్టుల కోసమే వందల వేల కోట్ల రూపాయలు లంచాలు ఇచ్చిండు అని చెప్పేసి ఇప్పుడు అమెరికాలోని న్యూయార్క్లో ఉన్నటువంటి కోర్టు అరెస్ట్ వారెంట్ జారీ చేసింది. మరి అప్పుడు అవినీతికి పాల్పడ్డాడు, ఈ 5,000 కోట్లు ప్రాజెక్ట్ ఇవ్వడానికి అవినీతికి పాల్పడా? రేవంత్ రెడ్డికి ఎన్ని కోట్లు ఇచ్చిండు, ఎన్ని వందల కోట్లు ఇచ్చిండు, అధికారులకు ఎన్ని వందల కోట్లు ఇచ్చిండు, ఈ 5,000 కోట్ల ప్రాజెక్టు ఎట్లొచ్చింది? దాంతోపాటు మిగతా ఇంకొకటి డేటా సెంటర్స్ సంబంధించినటువంటి ఇంకొక 5,000 కోట్ల ప్రాజెక్టు, ఈ అంబుజా సిమెంట్ సంబంధించి మరొక 1,400 ప్రాజెక్టు, అదాని ఏరోస్పేస్ డిఫెన్స్కి సంబంధించినటువంటిది మరొక 1,000 కోట్ల ప్రాజెక్టు. ఈ 12,400 కోట్ల విలువైనటువంటి ఈ ప్రాజెక్టులు అన్నీ కూడా, ఈ ఒప్పందాలన్నీ కూడా రేవంత్ రెడ్డికి తోని ఆయన ఒప్పందాలు చేసుకున్నాడు. సో మరి ఈ 12,400 కోట్ల విలువైనటువంటి ప్రాజెక్టులు అదానికి ఇచ్చినందుకు, అదానితో ఒప్పందం చేసుకున్నందుకు రేవంత్ రెడ్డికి ఎన్ని వందల కోట్ల లంచాలు ఇచ్చిండు, రేవంత్ రెడ్డి సర్కారులో పనిచేస్తున్నటువంటి అధికారులకు ఎన్ని వందల కోట్ల లంచాలు ఇచ్చిండు అనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. దీని మీద కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు స్కిల్ యూనివర్సిటీకి 100 కోట్లు, ఎవడైనా బిజినెస్ మ్యాన్ వచ్చి పుణ్యానికే 100 కోట్ల రూపాయలు ఇస్తాడా? 100 రూపాయలు కూడా ఇయ్యరు వీళ్ళు, కుక్కకు కూడా బిస్కెట్ వేయరు చక్కగా. 100 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చిన అదే అదాని, దేశాన్ని మొత్తం దోసుకొని తింటున్నటువంటి అదాని వచ్చి 100 కోట్ల రూపాయలు మనకు విరాళంగా ఇచ్చినప్పుడే మనం అర్థం చేసుకోవాలి, కొన్ని వేల కోట్ల ఆదాయము, వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులు ఆయనకు అప్పనంగా అప్పచెప్తున్నారు. కాబట్టి దానికోసము 100 కోట్ల రూపాయలు ఇది తెర ముందు అధికారికంగా ఇచ్చింది.
అనధికారికంగా కొన్ని వందల వేల కోట్ల రూపాయలు మరి ముఖ్యమంత్రికి అప్పచెప్పినట్టుగా ఇందులో క్లియర్గా అర్థమైపోతా ఉంది. దానికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా నడుస్తూ ఉంది. దీని మీద కూడా విచారణ జరగాలి. రేవంత్ రెడ్డి ఏ లెక్క ప్రకారం 10 సంవత్సరాల నుంచి కేసీఆర్ అనేటువంటి వ్యక్తి అదానీని తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టనీయలేదు. ఎందుకంటే దుర్మార్గుడు అదాని మొత్తం ఒక విష వ్యాపార సామ్రాజ్యం కింద అది చేస్తారని చెప్పేసి పంపు ఆయన ఈయన చెప్పిండు కదా, నేను రాహుల్ గాంధీ చెప్పిండు.
हिंदुस्तान में 40-50 करोड़ रुपए कोई ऐसे फ्री में नहीं देता है। आपने कभी देखा है कि फ्री में कोई 40 करोड़ रुपए, 50 करोड़ रुपए किसी को दे रहा है? नहीं। सौदा हुआ था, धारावी की जमीन का सौदा हुआ है, इसीलिए एमएलए को करोड़ों रुपए दिए गए। कहां से आए, किसने ऑर्डर दिया, पूरा देश जानता है, बोलने की भी जरूरत नहीं है। पूरा देश जानता है कि जिस पैसे से एमएलए खरीदे गए उसको बांटने का ऑर्डर किसने।
ఏమంటున్నాడు ఆయన? ఏంది 20-25 కోట్లు కూడా ఎవరు కూడా ఇయ్యరు, 50 కోట్లు కూడా ఎవరు కూడా ఇయ్యరు ఫ్రీగా. ఇట్లా వందల కోట్ల రూపాయలు ఎట్లా విరాళంగా ఇచ్చిండు, ఏ విధంగా ఇస్తా ఉన్నారు, పుణ్యానికి ఎవరు ఇయ్యరు భారతదేశంలో అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దాని వెనకాల పెద్ద కుట్ర నడుస్తూ ఉంది. ఏదో ఎమ్మెల్యేలకు వాళ్లకు వీళ్లకు ప్రభుత్వాలకు లంచాల రూపంలో ఇస్తా ఉన్నారు. అంటే వాళ్ళకు చాలా వేల కోట్ల రూపాయల కాంట్రాక్ట్లు అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు కాబట్టి ఈ విధంగా ఇస్తా ఉన్నాడు అని చెప్పేసి స్వయంగా రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు. అంటే ఈడ 100 కోట్ల రూపాయలు నువ్వు విరాళంగా, అంటే మళ్ళీ అది రీఫండ్ కాదు, అప్పు కాదు ఇచ్చేటిది, విరాళంగా, పెట్టుబడి కాదు. ఆ విరాళంగా ఇచ్చి ఈ 100 కోట్ల వల్ల ఆయనకు ఏమి మళ్ళీ రీఫండ్ వచ్చేటువంటి అవకాశం ఉండదు, మళ్ళీ వచ్చేటువంటి అవకాశం లేదు. ఉట్టి అప్పనంగా 100 కోట్ల రూపాయలే ఇచ్చినామంటే ఎన్ని వేల కోట్ల రూపాయలు ఆయనకు అప్పచెప్పుంటావు, ఎంత లాభం చేకూర్చుంటే 100 కోట్ల రూపాయలు, 100 రూపాయలు కాదు మిత్రుల, 100 లక్షలు కూడా కాదు, 100 కోట్లు. 100 కోట్లు అంటే ఏంది ఎప్పుడు నాకు తెలిసి మన ఆ పసలన్నీ వేరిస్తే ఓ 2-3 ఇండ్లు మంచిగా సరిపోతాయి, నిండిపోతాయి అన్ని కట్టలు. 100 కోట్ల రూపాయలు విరాళంగా దానం ఇచ్చిండు. ఎట్లిస్తాడు? ఎన్ని వేల కోట్లు రాష్ట్రం నుంచి అదానికి దోష పెడితే రేవంత్ రెడ్డి 100 కోట్లు ఇచ్చుంటాడు. సో ఇట్లా ఇది రాహుల్ గాంధీ చెప్తున్నటువంటి మాట, మనం చెప్తున్నటువంటి మాట కాదు. సో కాబట్టి తెలంగాణ ప్రజలారా అర్థం చేసుకోండి, అదానీ స్కామ్లో, అదానీ కుంభకోణంలో రేవంత్ రెడ్డి సర్కార్ హస్తం కూడా ఉన్నది, రేవంత్ రెడ్డి వ్యవహారం కూడా ఉన్నది అనేది సుస్పష్టంగా అర్థమైపోతా ఉన్నది. దీని మీద కూడా విచారణ జరగాలి.
దీని మీద కూడా విచారణ జరగాలి. ఇలా అదాని మీద ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నటువంటి మన రాహుల్ గాంధీ గారు ముందు తన పార్టీలో అదానితోటి కొమ్ము కాసినటువంటి వాళ్ళని, తన పార్టీలో అదానితోటి అలాయి బలాయి చేసుకొని, మిలాఖతులు చేసుకొని, దోస్తాను చేసుకొని, ఒప్పందాలు చేసుకున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. మీ చేతిలో ఉంది కదా పని. సరే, అదానిని అరెస్టు చేయాలంటే మోడీ కావాలి. నీ రేవంత్ రెడ్డిని దింపాలంటే నువ్వు చిట్కేస్తే అయిపోతుంది కదా. నీ రేవంత్ రెడ్డి నువ్వు అదానితో ఒప్పందాలు చేసుకున్నావు కాబట్టి ఆ ఒప్పందాలు రద్దు చేసుకో అని చెప్పాలని చెప్పాలి, లేకపోతే ఆయన తీసేసి పక్కన పెట్టాలి. అది నీ చేతిలో పనే కదా. కాంగ్రెస్ పార్టీకి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఇలా ఒక అవినీతి పరుడితోటి 100 కోట్లు అవి విరాళం తీసుకోవడంతో పాటు 12,400 కోట్ల రూపాయల పెట్టుబడులను ఒప్పందం చేసుకోవడం కూడా అవినీతి అయినట్టు అవుతుంది, అక్రమమే అవుతుంది అది కూడా. సో కాబట్టి అవి రద్దు చేసుకోవడమా, లేకపోతే అవి ఒప్పందం చేసుకున్నటువంటి నీ ముఖ్యమంత్రిని మారుస్తావా? కాంగ్రెస్ పార్టీకి దమ్ముందా? రేవంత్ రెడ్డిని తీసేసే దమ్ము రాహుల్ గాంధీకి ఉందా? చూడాలి ఏం జరగబోతున్నది. ఉట్టిదే వచ్చి మేకపోతు గాంభీర్యం లెక్క వచ్చి అదానిని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేయాలి 100%. అదాని చేసింది అక్రమమే, అదాని చేసింది కుంభకోణమే, దాంట్లో ఎవడు కాదనట్లేదు. కానీ అలాంటి అక్రమార్కుడి చేత, అలాంటి అవినీతి పరుడి చేత ఒప్పందాలు చేసుకొని వేల కోట్ల రూపాయల ఒప్పందాలు చేసుకొని వందల కోట్ల రూపాయలు లంచాల రూపంలో, విరాళ రూపంలో తీసుకుంటున్నటువంటి వ్యక్తిని మీ పార్టీలో ఉంచుకొని, మీ ముఖ్యమంత్రిగా ఉంచుకొని నువ్వు లోకం ముందుకు వచ్చి నీతులు చెప్తే ఎట్లా? సో కాబట్టి దాని మీద కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఈ విధంగా అదాని ఉచ్చు రేవంత్ మెడకు ఎట్లా చిక్కుకుంటుందో ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది మిత్రులారా. ఇక ఈ మొత్తం వ్యవహారంలో అదాని షేర్లు డమాలు అని పడిపోయినాయి. భారీగా పడిపోయిన అదాని గ్రూప్ షేర్లు, వణికిన స్టాక్ మార్కెట్ల సూచీలు 2.45 లక్షల కోట్లు ఆవిరైపోయినాయి అంట. మొత్తం నష్టాలతో లబోదిబోం అంటున్న షేర్ హోల్డర్లు. ఏముంటది, అదాని గ్రూపులలో పెట్టిన షేర్లు కొన్నటువంటి వాళ్ళు మొత్తం ఇలా ఆగం ఆగం పంచకంతా ఉంది వాళ్ళ పరిస్థితి. ఇక అదానికి మరొక దెబ్బ కూడా పడ్డది. అదానికి మరో ఎదురు దెబ్బ. 62,000 కోట్ల ప్రాజెక్టులను రద్దు చేసుకున్న కెన్యా, 30 ఏళ్లకు ఒప్పందం చేసుకున్న అదాని, అమెరికా వార్తతో క్యాన్సిల్ చేసుకున్న కెన్యా నిన్ననే ప్రకటించింది. అదానికి ఆ ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నట్టు కెన్యా కూడా ప్రకటించింది. అలాగనే ఇటు చాలా దేశాలు కూడా ఇక రేపు కూడా వాళ్ళు కూడా ప్రకటించేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నారు. ఆస్ట్రేలియాలో కూడా బొగ్గు గనుల వ్యవహారంలో ఆస్ట్రేలియాని సర్వనాశనం చేస్తూ ఉన్నాడు అదాని. ఆస్ట్రేలియాలో పెద్ద ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి అదానికి వ్యతిరేకంగా. సో కాబట్టి మిగతా దేశాలు కూడా అదాని వ్యవహారం మీద సీరియస్గా స్పందించేటువంటి అవకాశము కనబడతా ఉంది.